ఇప్పుడు ఏమన్నా చూస్తావా ఎన్ని ఉన్నాయి భర్తీలు చూడు మన మండిలో. మాకేం కాయలు ఇప్పుడు మంచిగా ఉన్నాయి, మంచిగా ఉండే కాయలు భర్తీ చేస్తే రేట్ వస్తుంది అన్నయ్య నీకు. నేను అది చెప్పడం, మనం రైతులే కాబట్టి ఇప్పుడు రైతుని వ్యాపారస్తులు మోసం చేసి, కానీ మనము ఇబ్బంది పెట్టకూడదు వ్యాపారస్తులు. నాలుగు కాయలు ఎప్పుడు ఉంటాయో దాని రేటు వేరే ఉంటుంది అనే కాయ సూపర్ ఉంది, బతికుంటే దాని రేంజ్ వేరే తెలుసు.
స్ట్రెంత్ బాగుంది కాబట్టి తట్టుకున్నట్లే ఉంది అనమాట. కాయ ఈయన పుణ్యాత్ముడు ఉండే దాంట్లో ధన్యుడు.
ఒకసారి దీనికన్నా ముందు ఇది మల్సింగ్ అనేది అంతకు ముందు ఒకటేసారి పెట్టి దీంట్లో వాటర్ మిలాన్ వేసాడు. వాటర్ మిలాన్ తీసేసిన తర్వాత మళ్ళీ టమోటా నాటాడు. ఇది మల్చింగ్ ఫస్ట్ కాదు ఇది.
అది డౌట్ ఉంటుంది కదా రైతులకు డౌట్.
అదే ఇది రెండో క్రాప్,
రెండో కాపు అది నేను అనేది
రెండో క్రాప్, సెకండ్ క్రాప్
సెకండ్ క్రాప్. అంటే మొదటి క్రాప్ మనకి వాటర్ మిలాన్ వేసాడు.
అయిపోయింది. అది
అది తీసేసిన తర్వాత సేమ్ అదే బోదెలు అదే మల్చింగ్ మీదనే పెట్టాడు అంతే.
అదే ఏం లేదు, అదే మల్చింగ్ ఏం మా చేయలేదు.
అది ఏమంటుకుంటారంటే మామూలుగా ఫస్ట్ టైం ఇదేనేమో అని అనుకుంటారు కాబట్టి మనం
కరెక్టే,
నేను అందుకే నేను
క్లారిటీకి చెప్పాలన్నమాట.
అదే అది అది క్లారిటీ.
సెకండ్ క్రాప్ అంటారు.
ఇది మీరు చూడాల్సిందే.
అయితే మనకు తెలుసు బాగానే పోతుంది.
దానికన్నా మంది పోతుంది బాగానే. Anantapur
Anantapur మార్కెట్కి వచ్చిన ఓ రోజు బాగుంది. అన్ని సరుకుల కంటే మందే సార్ టాప్ రేట్ పోయింది ఆ రోజు.
టాప్ రేట్ పోయింది ఆ రోజు. మేము కానీ ఉన్నాం ఆ రోజు.
వాళ్ళే ఉన్నారు, నేను లేను.
టాప్ రేట్ పోయింది ఆ రోజు కానీ
నేను వాళ్ళే టాప్ రేట్ పోయింది. ఆ పొద్దు టాప్ వచ్చేసి 5.20 మందే, 5.20
5.20.
5.20 టాప్ రేట్.
టాప్. అదే మార్కెట్లో ఇంకా మనం హెల్త్లు ఉన్నాయి, మీరు భర్తీలు అంటే ఇంకా 1 చేస్తామని మనకు తెలియదు.
ఇంకా 600 650 పోవు అన్న తెలియక.
ఫస్ట్ టైం పోయినాము, తెలియక హెల్త్లు వేసుకొని పోయినామా, 5.20 వేసారు టాప్. ఇంకా భర్తీలు ఉంటే 600 పోతుందండి. బాగుంది ఆ రోజు మార్కెట్లో ఏం సరుకు బాగుంది.
రైతుకు వచ్చేసి అనుకూలంగానే ఉంటుంది కదా.
అవును అవును సార్.
ఇప్పుడు సత్యనారాయణ అన్న, నువ్వు నా దీంట్లో నచ్చిన క్యారెక్టర్స్ నిన్న చెప్తున్నారు కదా, ఇది మీరు అంటే మీకు కూడా తెలిసిందే, కాకపోతే మన అన్న కూడా దీంట్లో నచ్చింది ఏదో చెప్తాడు.
అది ఏమంటే ఇదేమన్నా అంటే కటింగ్ స్టార్ట్ అవుతానే కటింగ్ కొన్ని మామూలుగా వెరైటీ ఏమైతాయంటే కటింగ్ కాపు వచ్చినా కట్ అయినాక ఇగుర్లు వస్తాయి.
ఎగురు వస్తాయి.
మన మామూలుగా టమోటా క్రాప్లు అయితే ఈ కటింగ్ చేసినాక ఇగుర్లు వస్తాయి. ఇది అట్లా లేదు, కటింగ్ ఇప్పుడు స్టార్ట్ చేసాం మధ్య గ్రోత్ ఇగురు పిందుల సో అన్నీ అట్లే ఒకటే స్టెప్ బై స్టెప్ అయింది. మళ్ళీ మామూలు టమోటా పెట్టినా నేను కానీ ఈ కటింగ్ అయిపోయినాక మళ్ళీ ఇగురు చిన్నగా వస్తాయి. మనకి ఐడియా ఉంది కదా మీకు తెలుసు.
తెలుసు తెలుసు.
అది దీంట్లో ఆ గుణం ఉంది అనిపిస్తాను నేను పండించిన కాబట్టి.
ఇప్పుడు అన్న అనేది ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ కోత కోసిన కాయ ఉంది, దాని తర్వాత మళ్ళీ సెకండ్ స్టేజ్ కాయ ఉంది, థర్డ్ స్టేజ్ కాయ ఉంది, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు పిందె ఉంది, ప్లస్ మళ్ళీ ఫ్లవరింగ్ ఉంది, ప్లస్ మళ్ళీ ఇగురు వస్తుంది.
ఫ్లవర్ ఫ్లవరింగ్ ఎగురు.
మిగతా నేను చూసినవి కానీ ఇండస్ట్రీలో మీరు చూసిన వాటిల్లో కూడా ఈ step by step step by step ఒకటేసారి ఉండని పరిస్థితి అనేది రైతు వారికి.
నా తోటలో అనుభవం అది.
అది
అది నేను అది నచ్చిన దాంట్లో ఇది.
అదే అదే.
బాగానే ఉంది.
సో దీంట్లో మనకి ఆగాల్సిన అవసరంలా, ఒక పక్క కోస్తా ఉంటే సెకండ్ లేయర్ మళ్ళీ వస్తా ఉంటది.
ఇప్పుడు ఏమైందంటే అది
వస్తానే ఉంటుంది.
మిగతా మీ రైతుల వారీగా మాకు చెప్పింది ఏంటంటే ఇటువంటి స్టెప్ బై స్టెప్ ఈక్వల్ గా వచ్చే వెరైటీలు చాలా తక్కువ ఉన్నాయని. అట్లా.
ఇదిగా
ఆ వెరైటీ కావాల్సింది మనకి ముఖ్యమైనది ఏం కావాల్సి అంటే వెరైటీ కావాల్సిందే కదా సార్. వెరైటీ ఉంటే రైతు బెనిఫిట్.
అవును అవునవును. ఇప్పుడు ఇదే చూడండి, ఇప్పుడు ఒక పక్క కోస్తూనే ఉన్నారు, ఒక పక్క పిందె, ఒక పక్క పూత, ఇగురు, ఇట్లా కంటిన్యూగా ఉంటామే. దీంట్లో ఉన్న స్పెషాలిటీ అది ఈ రకంలో.
మీ గురించి మీరు చెప్పండి కొంచెం ఏమన్నా ఉన్నా నాకు ఐడియా వస్తుంది.
వేరే సీడ్ల కంటే ఈ సీడ్ కన్నా
ఈ సీడ్ బాగుంది,
ఈ సీడ్స్ బాగుంది, సైజ్ వస్తుంది.
అదే రోగాలకి తట్టుకుంటుందా?
సైజుకు తట్టుకో, మచ్చకు తట్టుకుంది నా బూడిదికి దవనికి కానీ తట్టుకుంది.
మచ్చకి రోగాలకి.
చిలకలు యాక్చువల్ గా మచ్చ పడాల్సింది కానీ మచ్చ పడలేదు.
స్ప్రేయింగ్ దీనికి ఎన్ని వాడి స్ప్రేయింగ్లు అయితే
పర్లేదు.
ఫస్ట్ నుంచి లేదు మచ్చ,
కంటిన్యూ
అదే అదే నేను అదే అడుగుతా ఉన్నాను సార్ మెయిన్.
మచ్చలేదు అసలు.
మంచికి పడింది పడలేదంటే చాలా
నేను ఇప్పుడు నాలుగోసారి ఇది రావడము, మచ్చ లేదు అసలు.
వస్తుంది.
ప్లస్ పాయింట్.
లేదు, ఏడలేదు.
ఇప్పుడు బూడిద అంటే బూడిద ఏమైతుంది అంటే వాటర్ బట్టి వస్తుంది.
మచ్చ ఉంటే ఆటోమేటిక్ కాయకి అప్పుడే తెలిసిపోతుంది.
తోటకి
అది మంది
ఇన్ని కాయలు ఒక కాయ కన్నా కనిపిస్తుంది.
ఇప్పుడు మనకి ఇంకా సాయిలు బాగుంటే ఇంకా నెంబర్ 1 ఉంటుంది అనిపిస్తుంది నాకు తెలిసి.
ఇప్పుడు అన్న ఆ కాయ ఇది ఒకటి, ఆ కాయ ఇది ఒకటి.
అవును.
ఇది పెద్ద సాయిలు కాదు, భూమి ఆ భూమిగా పెద్ద సాయిలు కాదు, రెడ్ సాయిల్ అయితే ఇంకా సైజు వస్తుంది నా ఆలోచన.
ఒక మచ్చ కూడా ఎక్కడ లేదు.
ఇప్పుడు మన అన్న చెప్పేది ఏంటంటే ఈ సాయిల్ మీ దానికన్నా చాలా తక్కువ పూరు ఇది, అంటే కొంచెం ఇది మిక్స్డ్, ఇది మిక్స్డ్ అంటే కొంచెం చౌడు రకంగా ఉన్న సాయిల్ ఇది.
చాలా తక్కువ సార్, చాలా తక్కువ నేల.
అంటే భూమి మంచిది కాదు అని.
మీ మూల భూమి కంటే మా భూములు ఇంకా తక్కువ తీయలు అని మళ్ళీ కొంచెం అట్లా పోతే ఒక రకంగా ఉంటుంది నా ఐడియా.
అంటే ఈ భూమికి తగ్గట్టుగా పంట బాగానే వస్తుంది, సీడ్స్ బాగుంది అని లెక్క.
వేసుకునేలా
ప్లస్
ఇంకా మంచి భూమి ఉంటే ఇంకా బాగా వస్తుంది నా ఆలోచన.
అంటే ఎర్రనేల అట్లదైతే ఇంకా
ఇంకా బాగా వస్తుంది అని ఆయన ఉద్దేశం.
ఇంకా బాగా కండైన భూమి అయితే కండైన
మన ఏరియా అయితే
మన ఏరియా అయితే కన్నా ఇంకా బాగా వస్తుంది.
ఇది వచ్చేదాకా చెప్తాం మనం.
బాగా వస్తుంది అని.
అది ఇప్పుడు ప్రతి కాయకి కంపల్సరీ ఎల్లో ఇష్గా మధ్య మధ్యలో అట్లా వస్తూ ఉంటది.
మనకి మెయిన్ రైతు
మీరు ఈ కాయలలో ఎక్కడా చూడరు అసలు అది.
పోతారా?
లేదు సార్, కనిపించలేదు.
సో ఇది మార్కెట్లో కూడా మనకి మార్కెట్ ఎక్కువ రేటు పోవడానికి కానీ రైతు వారీగా కానీ ఇష్టపడతారు, అన్ని రకాలుగా ఉండే పరిస్థితి.
ఒక్క నిమిషం
ప్లస్ మన వాళ్ళు ఇప్పుడు కాయ కూడా పగిలి ఇట్లా చూసి చీల్చి కండ చూశారు. మీరు కూడా చూడండి ఒకసారి, మీ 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 అనుభవంలో ఏంటో చెప్పండి.
ఈ పండితే పండితే చూడు, ఏం పర్లేదు.
పండుదే కట్ చేయి.
గట్టిగా ఉందా లేదా, లోపల గట్టిగా వస్తుందా లేదా అనే నీకు క్లారిటీ వస్తుంది కదా. అది అట మెతుకు ఉండకూడదు అనమాట, గట్టిగా ఉంది, గట్టిగా ఉంది, అది మన క్లారిటీ వస్తుంది అనమాట.
బాగా గట్టిగా ఉందిలే.
ఇది వచ్చేసి ఏమైతుందంటే
తోపుగా మందం ఉంది.
ఇప్పుడు కొంచెం ఇట్లా ముందుకు రా, నువ్వే మేలు,
సార్, ఇది
రండి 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 రండి,
నువ్వు
చూడబ్బా
లేదు, అప్పుడే తెలిసిపోతుంది.
చూడు చూడు, మీరు కూడా చూడొచ్చు, ఏముంది
నలుగురికి
పట్టుకో, ఆడ పెట్టు బోర్డు, ఆడ పెట్టేయి.
పర్లేదు. ఆ బోర్డు బట్టే.
కాయ తీసుకో సార్ దగ్గర, కాయలు
ఇప్పుడు దీనివల్ల ఏంటి మీకేమన్నా మీ అనుభవంలో?
సార్ దీనివల్ల ఏమంటారంటే రైతుకు వచ్చేసి ఇది గట్టిగుంటే రైతుకి బెనిఫిట్.
కాయలు పీకు, రెండు పీకు కాయలు.
బెనిఫిట్
ఎందుకంటే మార్కెట్కి ఒక రోజు ఇబ్బంది
రైతు క్లారిటీ రావాలా మెయిన్.
లేట్ అయినా కూడా ట్రాన్స్పోర్ట్ కి తట్టుకుంటుంది.
లేకోకుండా దాన్ని కూడా తట్టుకుంటుంది. దానికి మార్కెట్కి పోయినా రైతుకు వచ్చేసి ఏమైతుందంటే అది ఇది గట్టిగుండే దాన్ని బట్టి
భోజనము మొలకలేలో ఒకరికి ఇచ్చిన, తిప్పనపల్లిలో ఒకరికి ఇచ్చిన, 25,000 అయింది
ఎక్కువ రోజులు నిల్వ ఉంటది, రైతు వారీగా మనకి నష్టం ఉండదు.
నిల్వ ఉంటుంది.
రిటైల్ వాళ్ళు కొన్నా కానీ దీని ఏమంటున్నా అంటే రిటైల్ వాళ్ళు కొన్నా కానీ వాళ్ళు అమ్ముకుని వారం కానీ పెట్టుకుని చెడిపోవు, వాళ్ళ బెనిఫిట్ అవుతుంది.
ఇప్పుడు ఇది మన వాళ్ళ అనుభవం.
వాళ్ళకి బెనిఫిట్
వాళ్ళ రైతు సరుకు అంటేనే ఓ రా అనుకుంటారు.
అది
రిటైల్ కానీ బాగుంది, అమ్ముకోవడానికి వారం నిలబడుతుంది.
కాదు సార్, అమ్ముకునేవానికి బెనిఫిట్,
వాళ్ళకి బెనిఫిట్, రైతుకి బెనిఫిట్,
బెనిఫిట్ రెండు విధాల.
అవును.
అది మనకి బాగుంటే వాళ్ళు
రెండు.
రైతుకి బెనిఫిట్.
బాగుంటారు. అదే
ఈ రోజు చెప్తున్నాను, ఇప్పుడు ఈ రోజు కూలోళ్ళు రాలేదు అన్నకి పీకాల్సి వచ్చా,
అది క్లారిటీ వస్తున్నా.
అవు
ఇది మెత్త కాకోకున్నట్లుంటే రేపైనా పీక్కొని మార్కెట్కి వేసుకోపోయినా రైతుకి బెనిఫిట్, అమ్ముకునే వాడికి బెనిఫిట్.
రేపని పెట్టుకోడు కదా.
రైట్.
అదేనా నేననేది, నీ ఉద్దేశము గట్టిగా వస్తుందా లేదా అనేది
దీంట్లో
గట్టిగా ఉంది,
నేను అది
ఇది గట్టి, అదే చెప్తా.
వేరే సీడ్ కంటే మీ సీడ్ బెనిఫిటా?
వీడియో తీసుకుంటున్నాడు సారు,
గట్టిగా ఉంది సార్,
ఈ త్రిమూర్తి
అది నేను అడిగేది, నేను అది క్లారిటీ తీసుకోమనేది సార్ దగ్గర.
ఇంకా వేరే దాంట్లో అయితే ఇంత మాగినా గానీ కాయ రాలిపోలేదు కానీ చూడు కొమ్మకి అట్లే కట్టుకుంది.
అదే కదా, అదే
అదే ఇప్పుడు ఇది ఉంది చూడు, ఇది ఎంత గట్టిగా ఉందంటే నీకు కూడా క్లారిటీ వచ్చింది ఆడి.
అంత కలర్ ఉండే వరకు ఎవరు ఉండరు ఇప్పుడు ఉన్న వాళ్ళు. కానీ అన్న ఒక్కటే ఉన్నాడు.
చూసారమ్మా అవతల ఈ సైజు ఉన్నాయి, 7 కాయలు ఎట్లా ఉన్నాయి కానీ ఒకళ్ళు కూడా మాగినాయి కానీ కట్ట అవ్వలేదు. కట్టు కావాలన్నా?
కట్ట కావు.
కట్టు కావాలా కాయలు కూడా
ఎందుకు కట్ట కావంటే ఆ దాంట్లో ఈ తొటింలోనూ స్ట్రాంగ్ ఉందన్నమాట.
స్ట్రాంగ్ ఉంది. అవునవును,
ఆ స్ట్రాంగ్ ఉంటే ఏమైతుంది అంటే గ్రిప్ పట్టుకుంటుంది.
ఎగ్జాక్ట్లీ
అది
పట్టుకుంటుంది గట్టిగా.
అది రకంలో ఉన్న లక్షణము, ఇప్పుడు ఆ
అది బెదు వచ్చేసింది అనుకో,
అదే
విత్తనంలో ఉన్న లక్షణం.
అది.
టచింగ్ ఇట్లా కనపడుతుంది. అది ఆరింది వెనకాల లేట్గా పెరిగింది,
లేదు, లేతగా ఉంది ఇప్పుడు, అది కొంచెం లైట్ లేత కనిపిస్తుంది.
లేత లేత కాయ కదా.